నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ నూతన భవనం నిర్మాణం కొరకు బంగారుపాళ్యం మండల పార్టీ అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్ నాయుడు 5 లక్షల విరాళంను పూతలపట్టు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ మరియు చిత్తూరు మాజీ ఎమ్మెల్సీ బిఎన్ రాజసింహులు చేతుల మీదుగా చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్కి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా సీనియర్ నాయకులు బాలాజీ నాయుడు, చిత్తూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్, బంగారుపాలెం క్లస్టర్ ఇన్ఛార్జ్ ధరణి చౌదరి, పారిశ్రామికవేత్త మోహన్ నాయుడు, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు విజయ్ కుమార్, జయచంద్ర నాయుడు, గోపాల్, యువరాజ్, ప్రవీణ్ నాయుడు, చిన్న, ధరణి ప్రకాష్, కుమార్ యాదవ్, సుబ్బు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఎన్పిఎస్ కుటుంబం యొక్క ఆర్థిక సహకారంతో ఈరోజు ప్రకాష్ నాయుడు గారి చేతుల మీదుగా పూతలపట్టు నియోజకవర్గం తరఫున 5 లక్షల రూపాయలని జిల్లా అధ్యక్షుల వారు దొరబాబన్న గారి చేతుల్లో పెట్టడం జరిగింది. త్వరలోనే తెలుగుదేశం పార్టీ ఆశలు ఆకాంక్షల మేరకు ఒక అధునాతనమైనటువంటి అన్ని హంగులు కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ భవన నిర్మాణం జరుగుతుందని మేము విశ్వసిస్తున్నాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో సొంత భవనం అన్ని హంగులతో ఉండాల్సినటువంటి అవసరం ఉందని పెద్దలు నిర్ణయించినారు. కాబట్టి ఇందులో మేము ఉడతాభక్తిగా రాళ్ళెత్తే శ్రామికులుగా కూడా పనిచేయడానికి నిశ్చయించుకున్నాం. ఖచ్చితంగా త్వరలోనే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ఆకాంక్షల మేరకు ఒక నూతన హంగులతో కలిగినటువంటి భవనం ఏర్పాటు అవుతుందని ఆశిస్తున్నాం.
2019 ఏప్రిల్లో మొట్టమొదటిగా కూడా మరి 1 ఎకరా 20 సెంట్లు ఆర్టీసీ బస్టాండ్ పక్కన తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కోసం ఇవ్వడం కూడా జరిగింది. మరి ఆ ప్రభుత్వంలో దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా పోతే మొన్ననే కూడా అధ్యక్షుడు నేను ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చి, సార్ ఇది ఇమ్మీడియట్గా మాకు కావాలా, ఉండే బిల్డింగ్ని మరి పేద పిల్లల వాళ్ళకి స్కూల్ గాను మిద్ది పైన బ్లడ్ బ్యాంక్ పెట్టేదానికి మేము ఏర్పాటు చేసుకుంటాం. చిత్తూరు రాయలసీమలో ఉండే జిల్లాలకు అన్నిటికీ ఇక్కడ కార్యకర్తల పిల్లలు చదువుకోలేని వాళ్ళకి ఇది స్కూల్గా పెట్టాలని, అక్కడ పార్టీ ఆఫీస్ పెడితే రేపు చంద్రబాబు నాయుడు గారు చిత్తూరుకు వచ్చినప్పుడు ఆ ఆఫీసులోనే స్టే చేసే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాం. తప్పకుండా ఇది 1 ఇయర్లో కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. ఎంతోమంది ముందుకు వస్తున్నారు. దీనికి మా వంతుగా మేము డబ్బులు కూడా ఇస్తామంటే మా పార్టీ కార్యకర్తలు మాత్రమే, బయట వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర తీసుకోకుండా పార్టీ కార్యకర్తలు ఎంత ఇచ్చినా తీసుకొని దీన్ని కంప్లీట్ చేయాలని అనుకున్నాం. వీలైతే సోమవారం కూడా సర్వే చేసి దాన్ని సైట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. అధ్యక్షులు వారి అనుమతి చెప్పండి.